వావ్, ఎంత బాగుందో కదా చూడండి. ఇదే మనం ఉండే కమ్యూనిటీ మాట. చూడండి స్నో ఎంత బాగా పడుతుందో.
బయట చలి మాత్రం మామూలుగా లేదు. నా లైఫ్లో రియల్గా ఇలా స్నోని చూడడం ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవ్రీ ఇయర్ స్నోని చూసేవాళ్ళు అంత ఎగ్జైట్ కాకపోవచ్చు, బట్ మన లైఫ్లో ఫస్ట్ టైం రియల్గా స్నోని చూస్తే నిజంగా హ్యాపీనే వేరు కదా. కామెంట్ చేయండి. ఎప్పుడు ఫొటోస్లో, టీవీలో, సాంగ్స్లో ఇలా చూడడమే తప్ప ఇలా రియల్గా అయితే స్నోని నేను ఎప్పుడూ చూడలేదు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాత్రం. అసలు లేచిన వెంటనే స్నోని చూడడానికి బయటకు అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఈరోజు మ్యాక్సిమం అందరికీ వర్క్ ఫ్రమ్ హోమే, పిల్లలకి కూడా హాలిడే మాట, హ్యాపీగా ఇంట్లోనే ఉంటారు. ఇప్పుడు మన ఇంటి వెనకాలకి వెళ్ళి చూద్దాము. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే మెయిన్ రోడ్ మాట. ఇది అయితే అసలు ఖాళీనే ఉండదు, ఎప్పుడు మార్నింగ్, ఈవినింగ్, నైట్ అలా తిరుగుతూనే ఉంటాయి కార్లు. ఇప్పుడు చూడండి ఈ రోడ్డు ఎంత ఖాళీగా ఉందో. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం ఇంత ఖాళీగా ఉన్న రోడ్డుని, అది కూడా ఈ స్నో వల్ల అనుకుంటా. చాలా అంటే చాలా బాగా పడింది స్నో. ఇదంతా వాకింగ్ ఏరియా మాట. గ్రాస్ మీద కూడా ఫుల్ స్నో పడింది. సో అందుకే మనకి కంప్లీట్గా అంతా స్నోనే కనిపిస్తుంది. బట్ దన్నుగాడు లెగిస్తే మాత్రం ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోదామా అని వెయిట్ చేస్తున్నాను నేను. వాడు ఇంకా లెగలేదు. ఈ ఇయర్ ఈ వింటర్కి ఏదైనా స్నో ఉండే ఏరియాకి అయితే తీసుకొని వెళ్ళమందామని అడుగుదామని మా వారిని అనుకున్నాను. కానీ మా వారి పాకెట్ ఖాళీ అవ్వకుండా స్నో మా ఇంటికే వచ్చేసింది.
వావ్,
అమ్మ ముట్టుకుంటున్నా.
స్నోని ముట్టుకుంటావా?
సరిపోదా?
మనవాడు లేచిన వెంటనే స్నోను చూసి నాకంటే ఇంకా ఎక్కువగా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు. మన పక్కింటోళ్ళ కారు మీద స్నో అయితే కనిపించింది. వెంటనే పేరైతే రాసేసాను. ఎందుకో చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అన్నమాట. అంటే చిన్నప్పుడు ఎక్కడైనా డస్ట్ పట్టేసిన కార్లున్నా లేకపోతే బైకులున్నా వాటి మీద ఇలా పేర్లు రాసుకోవడం.
ఇదే మేము చేసిన స్నో టాయ్ మాట. ఇలాంటిది మీరు ఎక్కడ చూసి ఉండరు. స్నో టాయ్ కావాలి చేసుకుందాము అన్నాడు. అక్కడి వరకు బాగానే ఉంది. టీవీలో చూపిస్తూ ఉంటారు కదా పెద్ద పెద్ద స్నో టాయ్స్, అంత కావాలట. అంత తెచ్చి చేసేటప్పటికి ఒక రోజంతా పడిపోద్ది ఖచ్చితంగా. ఏదో వాడిని సాటిస్ఫై చేద్దామని క్యారెట్ అది తెచ్చి ఏదో మొత్తానికి సెట్ చేశాను. బట్ వాడికైతే అది నచ్చలేదు. లోపల ఎక్కడో వాడు ఒకసారి బీచ్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న శంఖాన్ని ఆ స్నో టాయ్ దగ్గర పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆడి ఇంక వెంటనే విరగ్గొట్టేశాడు. ఇక ఆడుకోవడం అయితే అయిపోయింది. బయట చలి కూడా చాలా ఎక్కువ వేసేస్తుంది. ఇంతసేపు ఉండటం చాలా ఎక్కువ, ఎందుకంటే వాడికి ఆల్రెడీ కాఫ్ అది ఉంది, కోల్డ్ కూడా. సో లంచ్ టైం అయితే అయిపోతుంది కాబట్టి ఇక ఫుడ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ రోజు అయితే చాలా చల్లగా ఉంది కదా క్లైమేట్, అందుకని వేడి వేడి అన్నం, రసం, అలానే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను బేగా అయిపోవాలి, మనం ఎక్కువ టైం లేదు అనుకునేటప్పుడు ఎలా చికెన్ ఫ్రై చేస్తానో చూపించేస్తాను. నాకైతే ఇలా వార్చుకొని తిన్న అన్నం అంటేనే చాలా ఇష్టం. చాలామంది కుక్కర్లో కూడా తింటారు. మీకే అన్నం ఇష్టమో కామెంట్ చేయండి. చికెన్ ఫ్రై చేసేద్దామా? చికెన్ ఫ్రైకి కావాల్సిన ఆనియన్, నెక్స్ట్ చిల్లీస్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం చిల్లీసు అలానే కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము, ఎందుకంటే ఉల్లిపాయలు బేగా మగ్గిపోతాయి కాబట్టి. ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half spoon ginger garlic paste అయితే యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా వేపుకోవాలి, ఎందుకంటే కాస్త స్మెల్ వచ్చినా సరే మనకి టేస్ట్ అస్సలు బాగోదు. సో అందుకనే అది బాగా వేగేంత వరకు వేపుకోవాలి. మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ స్మెల్ బట్టి తెలిసిపోతుంది, పచ్చివాసన రాకుండా ఉంటే వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి చికెన్ అయితే యాడ్ చేసేసుకుందాము.
చికెన్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఎందుకంటే చికెన్ ఫ్రైలో మనం వాటర్ అది యాడ్ చేయం కాబట్టి ఈ చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి సో ఆ వాటర్తోనే ఉడకాలి కాబట్టి మనం ఈ మూత పెట్టి కాసేపు వదిలేస్తే చికెన్ మనకి బాగా కావాల్సిన విధంగా అయితే ఉడికిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా దగ్గరికి అయితే అయిపోవాలి. సో ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినవన్నీ అయితే మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కొరియాండర్ పౌడరు, అలానే ఒక హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. నాకు ఈ గరం మసాలా పౌడర్ అత్తమ్మ ఇంట్లో చేసేస్తారు. సో నేను స్పెషల్గా జీలకర్ర పౌడరు అది ఇది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అందుకనే నేను జస్ట్ ఆ గరం మసాలా అయితే వేసేస్తాను. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాను, ఎందుకంటే దన్నుగాడు తిండు కాబట్టి. సో వాడికి ముందు కొన్ని పీసెస్ అన్నీ తీసేసిన తర్వాత అప్పుడు మాకు కావాల్సిన కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు అందరూ ఇంట్లో ఒకసారి కారం తినేస్తారు, చిన్నపిల్లలు లేరు అనుకుంటే కనుక ఒకసారి హ్యాపీగా కారం అయితే యాడ్ చేసేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని అప్పుడు దించుకోండి. ఎందుకంటే కారం స్మెల్ రాదు, అలానే ముక్కకు కూడా కారం పడుతుందన్నమాట. వెంటనే దింపేస్తే కారం ముక్కకి పట్టదు, మనకి తినేటప్పుడు కారం స్మెల్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. సో అందుకే వెంటనే అయితే దింపేయకూడదు. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో జస్ట్ గార్నిష్ కోసం కొరియాండర్ లీవ్స్ అయితే వేసుకోవాలి. సో చికెన్లో కొరియాండర్ చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైకి. మనం వండింది ఐరన్ కడాయిలో కాబట్టి అందులో ఫ్రైలు కానీ కర్రీస్ కానీ ఉంచకూడదు కాబట్టి నేను వెంటనే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. సో నేను ముందు రోజు మటన్ పిక్కులు అలానే చికెన్ పిక్కులు కూడా చేశాను. వాటిని ఈ రోజు టేస్ట్ చేయబోతున్నాను. నాకు నేను పెట్టుకున్న నాన్ వెజ్ పికిల్స్ అంటే చాలా ఇష్టం. చికెన్ పికిల్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మటన్ పికిల్ అన్నమాట. సో మటన్ పికిల్ కూడా ఎలా ఉందో టేస్ట్ చేసేవాళ్ళు కదా, సో అందుకని వెంటనే <laughs> తినేస్తున్నాను. అది కొంచెం ఇది కొంచెం అయితే వేసుకున్నాను. ఎంతో టేస్టీగా చికెన్ ఫ్రై అయితే చేసుకున్నాను. బట్ నా కళ్ళ ముందు ఈ పికిల్స్ కనిపిస్తే మాత్రం ముందు అవి తినకుండా అస్సలు ఉండలేను. ఇది అంతా పికిల్స్ అవి తినేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఫ్రై కూడా వేసుకొని అయితే టేస్ట్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టైం లేనప్పుడు చాలా ఈజీగా చికెన్ ఫ్రై అయితే అయిపోతుంది. ఈ మటన్ బోన్ని మాత్రం లాస్ట్ వరకు ఉంచుకున్నాను, ఎందుకంటే ఎంజాయ్ చేస్తూ తినొచ్చు కాబట్టి. సో మొత్తానికి మా లంచ్ అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం త్రీ థర్టీ అవుతుంది. ఎండ రావడం వల్ల స్నో కొంచెం కొంచెంగా అయితే కరిగిపోతుంది.
మా వాడు డోర్ ఎప్పుడు తీస్తారా, ఎప్పుడు బయటకు పరిగెడదామా అని చూస్తాడు. జస్ట్ ఇలా డోర్ తీసానో లేదో వెంటనే బయటకు వచ్చేసి పరిగెడేస్తున్నాడు రోడ్ల మీద.
లేకపోతే నేను ఇస్తాను.
Two.
One two three.
Good job. చూడండి, పొద్దున్న ఇక్కడంతా స్నో ఉండేదా, మొత్తం అంతా కరిగిపోయింది. ఇక్కడ పెద్దగా ఏం లేదు, అక్కడ మాత్రం కొంచెం కొంచెంగా ఉంది. ఇదిగోండి, మనకి ఎండ ఫుల్గా వచ్చేసింది. ఈ ఎండకి స్నో అంతా కరిగిపోతుంది. కార్లు కూడా ఏం చక్కగా వెళ్ళిపోతున్నాయి. పైన స్నో అంతా ఇలా కరిగిపోయి చూడండి కిందకి వాటర్లో ఎలా వచ్చేస్తుందో.
మన వాడితో కాసేపు ఆడేసుకుని డిన్నర్ చేసేసి పడుకోవడమే ఇక. ఈ రోజు అయితే మా డే చాలా స్పెషల్, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.